అందరికీ నమస్కారం. పిల్లోళ్ళందరూ మా వీధి పిల్లోళ్ళే. మామూలుగా స్కూల్ నుంచి సాయంత్రం ఇంటికి రాగానే సెల్లులు లేదా టీవీలు అనేది చూస్తూ ఉంటారనమాట. కానీ మా వీధి పిల్లోళ్ళు సాయంత్రం అయ్యేసరికి ఇలా kabaddi అనేది అయితే ఆడుకుంటున్నారు. అయితే టీం అనేది లేకుండా అందరూ ఒకటే టీం అనమాట. జస్ట్ ఒక ప్రాక్టీస్ లాగా ఈ kabaddi అనేది ఆడడం అయితే జరుగుతుంది. ఇది నేను చూసిన తర్వాత మన సబ్స్క్రైబర్లతో అందరితో షేర్ చేసుకుందామని ముఖ్య ఉద్దేశంతో ఈ వీడియో నేను యూట్యూబ్లో పెట్టడం అయితే జరుగుతుంది.
రే మీరు సెల్లులు నొక్కుకోకుండా ఇలా ఆటలాడడం చాలా బాగుందిరా.
ఇలాగే పిల్లోళ్ళందరూ సెల్లులకు అడిక్ట్ కాకుండా సాయంత్రం అయ్యేసరికి గేమ్లు ఆడుకుంటే మాత్రం చాలా మంచిది. పేరెంట్స్ కూడా ఇది పిల్లోళ్ళతో చెప్పాల్సిన విషయము. ఎందుకంటే ఇంటికి రాగానే సెల్లులు కాకుండా లేదా ఫ్రెండ్స్తోనే బయట క్రికెట్ ఆడడం లేదా ఇలాంటి kabaddi ఆడుకోవడం చాలా చాలా అంటే చాలా మంచిది.
ఎవర్రా నెక్స్ట్? బొబ్బిలి పులే.
మా చిన్నప్పుడైతే ఇలాగే ఆడుకునే వాళ్ళం. సాయంత్రం అయితే గంట లేదా 2 గంటలు ఆడుకుని మళ్ళీ ట్యూషన్లకు అనేది వెళ్ళిపోతూ ఉంటారనమాట. చాలా రోజులు అవుతుంది. చాలా పల్లెల్లో ఊర్లలో మాత్రం అయితే సాయంత్రం అయితే సరికి సెల్ ఫోన్లలోనూ లేదా టీవీలకు అతుకుపోతున్నారు.
ఏ అరే ఆల్ సెట్టే.
అలా అడిక్ట్ అవ్వకుండా ఇలా ఆడుకుంటున్నారంటే నాకు చాలా అయితే ఆనందం వేసేసింది.
అల్లి లేదు గిల్లి లేదు ఏదో.
ఇక మా వీధి పిల్లోళ్ళు kabaddi ఎలా ఆడేస్తున్నారో చూసేద్దాం. కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒరే కొడుకు, వాళ్ళ కొడుకు వచ్చినాడా అల్లికి ఇచ్చానర్రా.
అలాగే లైక్ చేయండి. లైక్ అయితే గట్టిగా కొట్టండి.
అల్లి అల్లి ఏడ ఎట సక్కకి ఇచ్చావా అడ్డంకి ఇచ్చావా?
Thank you so much.
కాదు కొడుకు వచ్చినావని అల్లికి ఇచ్చాను. ఇంతకు ముందు నా కొడుకులు అందరూ ఆడేటప్పుడు వేస్టా? పర మమ్మద్ గాడు ఆవిడ. అబ్బా నువ్వేమో ఎంకరేజ్ చేసి పంపించినావు కొడుకును, వాడు డక్అవుట్ అయినాడు పో.
వేనన్నా ఫ్యాన్.
ఎవర్రా ఏమన్నా పిలిచాను రా వేనని.
ఎప్పుడు
ఈయన కెప్టెనా? రేపు యూట్యూబ్లో వచ్చేస్తుంది.
నువ్వు పో మామ. కరుణాకరణ.